Hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో అవును, నాకు ఒక డౌట్, నా సబ్స్క్రైబర్స్ ఎందుకు పెరగట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఈ May end May first week వస్తే నాది అదే వన్ ఇయర్ అవుతుంది అనమాట. నా నా ఛానల్ పెట్టి వన్ ఇయర్లో కనీసం ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ కూడా లేరు నాకు. అస్సలకి పెరగట్లేదు, ఎందుకో తెలియట్లేదు, నాకు అర్థం కావట్లేదు. నా వీడియోస్ వెళ్ళడం లేదో, లేకపోతే నేను పెట్టే కంటెంట్ మంచిగా లేదో, లేకపోతే చూసే వాళ్ళు తక్కువ, నాకైతే అర్థం కావట్లేదు. సరే, ఇంకేం చేయలేము. బట్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. సో తమ్ముడు చూసి ఉంటారు ఆల్రెడీ, మీరు అర్థమైపోయి ఉంటుంది మ్యాటర్. నిన్నే పెట్టాను, ఇంకా జస్ట్ ట్రాన్స్ఫర్ ఇలా రాసాము అని చెప్పేసి. సో రాసాము, రాసి ఇంకా వన్ మంత్ కూడా కాలేదు, ఫిఫ్టీన్ డేస్ కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అయ్యింది అంతే. సో మళ్ళీ రాసి ఇచ్చాము మేము. మాది వేరే ట్రాన్స్ఫర్లు అండి, ఎందుకంటే మా బెటాలియన్ మూవ్ అవుతుంది కాబట్టి మేము వేరే రాసుకున్నాము. కాకపోతే ప్రతి ఇయర్ ట్రాన్స్ఫర్లు అవుతాయి కదా, వాళ్ళకి ట్రాన్స్ఫర్ లిస్ట్ అయితే ఈరోజు వచ్చేసింది, నైటే వచ్చింది. అయితే అందరికీ మాకు కూడా దాంతోపాటు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ మాకైతే వాళ్ళతో పాటు రాలేదు. మాకు వేరేగా వస్తుందేమో మరి ఢిల్లీ ప్యారిస్ నుంచి. ప్రస్తుతానికైతే వాళ్ళకి వచ్చేసాయి ట్రాన్స్ఫర్స్. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడే వెళ్ళిపోవాలని ఏం లేదు. ఇది ప్రజెంట్ మార్చ్ కంప్లీట్ అయిపోయింది. April, May, June, June July వరకు వెళ్ళొచ్చు. ఈ ఫోర్ మంత్స్ వరకు, కొన్ని బెటాలియన్స్ ఆగస్ట్ వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఎవరిష్టం వాళ్ళది. నెక్స్ట్ ఏంటంటే మేము కొంతమంది అయితే ఏప్రిల్లోనూ కొంత బెటాలియన్స్, ఒకవేళ వాళ్ళ బెటాలియన్ బాగోకపోతే వాళ్ళకి నచ్చిన బెటాలియన్ వస్తే తొందరగానే మూవ్ అయిపోతారు. సో మాకైతే ఇంకా రాలేదు ట్రాన్స్ఫర్స్. వస్తే బెటర్ అనుకున్నాము, కానీ రాలేదు వాళ్ళతో పాటుగా. ఇంకెంత టైం పడుతుందో తెలియదు. వచ్చేసినట్టయితే ఇంకా మన ప్రాసెస్ అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే లగేజ్ షిఫ్టింగ్ అని, ఇంకా అవన్నీ బెటాలియన్ ఎలా ఉంది ఏంటి అవన్నీ కనుక్కోవడం, మనకి ఏ బెటాలియన్ మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఏదో ఒక బెటాలియన్ వస్తుంది. ఇంకా అందులో క్వార్టర్స్ ఉన్నాయా లేకపోతే మనకి డ్యూటీస్ ఎలాగ ఉంటాయి ఏంటి అన్నీ కనుక్కోవాలి అవన్నీ. సో అవన్నీ కనుక్కున్న తర్వాత నాకు నేను సెలవు పెట్టే ముందు మళ్ళీ లగేజ్లో పంపించడం ఇవన్నీ జరుగుతాయి. సో ప్రస్తుతానికైతే వాళ్ళకే ట్రాన్స్ఫర్స్ వచ్చాయి. మీకు ఐడియా ఉంటుందో లేదో, ఐఎస్ఆర్ డిఫెన్స్ అన్న ఆ అన్న నాకు ఇన్ని రోజులు ఏ force అనేది అర్థం కాలేదు, అయితే ఇప్పుడు తెలిసిందనమాట. అంటే ఈరోజు ట్రాన్స్ఫర్స్ వచ్చాయి అని పెట్టాడు అనమాట కమ్యూనిటీ పోస్టు. అప్పుడు అనిపించింది అన్న ఒక ఎస్ఎస్బీనా ఏంటా అని, ఎందుకంటే ఎస్ఎస్బీ వల్ల వచ్చినాయి, సో అందుకే కావాలా అనుకున్నాను. సర్లే మనకు తెలియదు, కరెక్ట్గా అయితే నాకు తెలియదు, బట్ ఆ అన్నయ్య పోస్ట్ పెడితే అన్న ఎస్ఎస్బీ కావాలా అనుకున్నాను. అంటే ఏ force అనేది నాకు పర్టికులర్గా తెలియదు అన్నది.
అప్పుడు ఎక్కువ అప్పుడు చూసేదాన్ని, అంటే నేను జాబ్ చేస్తున్నప్పుడు అన్నయ్య జాబ్ చేసినప్పుడు నేను జాబ్కి ట్రై చేసినప్పుడు అన్న వీడియోస్ చూసేదాన్ని. మా హస్బెండ్ ఎక్కువ చూసేవాడు నాకన్నా. సో ఆ అన్నకి నాకు తెలిసి ఎస్ఎస్బి కావాలి, అందుకే మరి అట్లా పోస్ట్ పెట్టాడు. మిగతా పోస్టెస్కి అయితే ట్రాన్స్ఫర్స్ ప్రస్తుతం ఈరోజు నిన్నైతే రాలేదు, అందుకు అట్లా అనుకున్నాను, బట్ తెలియదు. సో ఏదేమైనా సరే ప్రస్తుతానికైతే ఎవరికి అందరికీ కూడా నచ్చిన ఐదు ఆప్షన్స్ ఇస్తాడు మాకు. ఫస్ట్ అయితే ఫస్ట్లో అప్పట్లో అయితే మూడు ఆప్షన్స్ ఇచ్చేవాడు, ఇప్పుడైతే ఐదు ఆప్షన్స్ ఇస్తున్నాడు. ఆ ఐదు ఆప్షన్స్లో అందరికీ నాకు తెలిసి అంటే నేను కనుక్కున్నంత వరకు ఏంటంటే లాస్ట్ టూ ఆప్షన్సే వచ్చినాయి. అంటే దానికి కూడా పర్సంటేజ్ ఉంటుందంట. మరి ట్రాన్స్ఫర్స్ ఎలాగా మనం పెట్టిన ఆప్షన్స్ ఫస్ట్ ఆప్షన్ ఇస్తాడా సెకండ్ ఆప్షన్ ఇస్తాడా అనేది దానికి కూడా పర్సంటేజ్ ఉంటుందట. ఆ పర్సంటేజ్ బట్టి మనకి ట్రాన్స్ఫర్స్ అనేవి వస్తాయి. సో నేను అప్పుడు బీహార్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నేను థర్డ్ ఆప్షన్ అనమాట. ఇది సిక్స్ అదే ఈ బిఎన్ థర్డ్ ఆప్షన్ అనమాట. ఫస్ట్ బిఎన్ నేను ఫస్ట్ ఏం చేశానంటే ఫస్ట్ ఆప్షన్ ఏమో నేను ఏ బిఎన్లో ఉన్న నా బిఎన్ఏ పెట్టాను అనమాట. సెకండ్ వేరే దగ్గర పెట్టాను, థర్డ్ ఇది. అంటే యాక్చువల్గా అయితే రెండు ఫస్ట్ది యాజ్ టీజే, కాకపోతే నేను కావాలనే పెట్టాను అది. నెక్స్ట్ సెకండ్ థర్డ్ ఇక్కడ పెట్టాను అనమాట. సో నాకు థర్డ్ ఆప్షన్ అయితే వచ్చింది. చాలామందికి థర్డ్ ఆప్షన్స్ వచ్చాయి. సో ఈసారి నేనైతే ఫస్ట్ ఆప్షన్లో నాకు నచ్చి అంటే ఫస్ట్ ఆప్షన్లో క్వార్టర్ లేనిది ఇచ్చాను. ఫస్ట్ ఆప్షన్ నాకు రాదేమో అని, కానీ తెలియదు వాడు ఒకళ్ళు ఇచ్చేస్తే నేను ఇంకేం చేయలేను. సెకండ్ ఆప్షన్లో నాకు నచ్చింది ఇచ్చాను. థర్డ్ ఆప్షన్లో కూడా క్వార్టర్స్ లేనిది ఇచ్చాను. ఫోర్త్ ఆప్షన్ మళ్ళీ క్వార్టర్ ఉన్నది ఇచ్చాను. ఫిఫ్త్ ఆప్షన్లో కూడా క్వార్టర్ ఉంది. సో ఏదో ఒకలాగా క్వార్టర్ రావాలని కోరుకుంటున్నాను. అదొక్కటే నాకు మెయిన్, ఇంకేం ఆశ లేదు. ఎక్కడైనా ఎక్కడ ఇచ్చినా నేను ఇచ్చిన ఐదు ఆప్షన్స్లో ఎక్కడైనా సరే క్వార్టర్స్ ఉన్న దగ్గర నాకు వస్తే హ్యాపీగా ఉంటాను. సో అదనమాట ఈరోజు వీడియో. ఈ ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ గొప్ప ఇబ్బందిలాగా ఉంది, అసలు ఏది అర్థం కావట్లేదు. అప్పుడైతే బీహార్లో ఉండేటప్పుడు మంచిగా మాకు దగ్గరలోనే ఏంటంటారు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఉండేదన్నమాట. అంటే చిన్న చిన్న వెహికల్స్ వచ్చేవి, బెడల నుంచి సామాన్లు తీసుకెళ్ళిపోయేవి. కేజీ బట్టి ఉంటుంది అనమాట, కేజీకి ఇంత అని చెప్పేసి. సో నావైతే బండి ఇంకా కొన్ని నా సామాన్లు అన్నీ కూడా ఫోర్ థౌజండ్ చిల్లర అంత డబ్బులకు వచ్చాయి అనమాట అక్కడ నుంచి. ఇక్కడ నుంచి పంపించాలంటే ఇక్కడ నుంచి మనం వెహికల్ ప్రైవేట్ వెహికల్స్ ఎలా చూసామన్నమాట. ట్రాన్స్పోర్ట్ చూస్తే అదే ఎక్స్ప్రెస్ బీస్ అని ఉంటుంది, అది చూ ఎక్స్ప్రెస్ అని ఉంటుంది అనమాట. అది లేదు, దూరంగా ఉంది. అది ఒకవేళ అక్కడ అవ్వకపోతే మన ట్రైన్కి పంపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ట్రైన్కి పంపించాలంటే షాలిమారో లేకపోతే హౌరా ఏదో ఒక రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళాలి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళేసరికి వెయ్యి రెండు వేలు అవుతుంది. ఇవన్నీ పెద్ద డబ్బులే ఖర్చే ఇంకా వేస్ట్గా, కానీ తప్పదు మరి ఇంకేం చేయలేము. కాకపోతే చూడాలి ఏమవుతుంది అనేది. నెక్స్ట్ ఏంటంటే కుక్కలు పెంచుకోకు గాడిదలు పెంచుకోను ఏంటండి మీరు, నాకు అర్థం కావట్లేదు. నేను నా పిల్లల్ని నా ఫ్యామిలీని చూసుకోవడానికి ఒక అమ్మాయి జాబ్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీని చూసుకుని ఇంకా జాబ్ చేస్తూ ఆ ఎంత కష్టం అనేది చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మీరు ఆకతాయిగా ఏవో పెట్టేస్తున్నారు కానీ అది కొంచెం ఆలోచించండి. మీ అక్క చెల్లు ఒక ఉద్యోగం చేసి ఫ్యామిలీని చూసుకుని ఒకవేళ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అడగండి, చెప్తారు మీకు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. మళ్ళీ ఫోర్స్లో అయితే మరీ ఇంకా టెన్షన్స్ ఉంటాయి. ఎవడో కూర్చుని పెట్టి ఎవరికి ఉద్యోగం ఇచ్చేయట్లేదు, కూర్చుని పెట్టేసి ఎవరికి శాలరీస్ పంప పంచట్లేదు గవర్నమెంట్. మేము డ్యూటీస్ చేస్తాము, రిస్క్ ఉండదు అంతే, కానీ డ్యూటీస్ చేస్తాము. రిస్క్ ఉందంటే రిస్క్ ఉంటుంది, వెళ్ళిన వాళ్ళకి రిస్క్ ఉంటుంది. కాకపోతే మేము అంత మాకు డబ్బులు అవసరం లేదు, డబ్బులు ఆశ లేదు, అంత రిస్క్ చెయ్యలేము కాబట్టి ఉన్నాం ప్రస్తుతానికి ఇక్కడ అంతే. కుక్కలు పెంచుకుని గాడిదలు పెంచుకోండి అంటే కుక్కలు పెంచుకుని గాడిదలు పెంచుకోవడానికి అంత టైం మాకెక్కడిది. వాళ్ళు పెంచుకునే వయసు అంత ఓపిక అంత తీరిక వస్తే అప్పుడు పెంచుకుంటాం కంపల్సరీగా, తప్పు ఏం లేదు కదా. జంతువులు పెంచుకున్నంత మాత్రం తప్పు ఎట్లేదు. మళ్ళీ అయితే ఆవులు గేదెలు పెంచుకోవట్లేదా, ఇది అంతే, దానికేముంది. సో అదనమాట ఈ వీడియో. నచ్చితే లైక్ చేసి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. అస్సలుగా సబ్స్క్రైబర్ పెరగట్లేదు. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ఫోన్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడప్పుడు నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండమని చెప్పండి. ఓకేనా, బాయ్.